లక్ష్మణ్ గారి క్యాపిటల్ మనకు తెలిసిందే గతం నుంచి ఏ విధంగా నడుస్తుంది అనేది. ఎస్, ప్రభుత్వం వచ్చిన తర్వాత సింగిల్ క్యాపిటల్, ఎందుకంటే ఫస్ట్ నుంచి అదే నినాదం కాబట్టి. ఇప్పుడు నిర్మాణంలో దూకుడుగా ముందుకు వెళ్తున్నారు. 300 ఎకరాల్లో సెంట్రల్ పార్క్ అంటున్నారు. ఓన్లీ భవనాలు ఇవే కాదు, మిగతా విషయాలు కూడా ఉద్యానవనం ఇవన్నీ కూడా చేసుకురావాలంటూ మొన్న మినిస్టర్ చేసినటువంటి కామెంట్స్ మనం చూస్తున్నాం. ఏ విధంగా చెప్పండి.
మంత్రి నారాయణరావు చెప్పటం 4 సంవత్సరాల్లో పూర్తి చేస్తాము అని చెప్పాడు. అంటే 2029 ఎన్నికల కంటే ముందే ఒక సంవత్సరం ఏడాది ముందే పూర్తి చేస్తాము అని. పూర్తి చేయడానికి అవకాశం ఉంది, ఎందుకంటే దానికి నిధులు కావాలి అంతే. నిధులు వస్తే కనుక వర్కులు జరగడానికి ఇవాళ ఉన్న టెక్నాలజీలో పెద్ద పెద్ద కాంట్రాక్టర్ల దగ్గర ఉన్నటువంటి మిషనరీస్ పనిచేయడం, కొండలు కొండలే పగలగొట్టి అండర్ టన్నల్, బ్రిడ్జిలు ఇవన్నీ నిర్మాణాలు చేస్తున్నటువంటి ఈ కాలంలో ఇవన్నీ పూర్తి చేయడానికి పెద్ద సమస్య అయితే కాదు. కానీ ఇప్పుడు ఒక్క సిటీ క్యాపిటల్ డెవలప్మెంట్ కు దాదాపు 50,000 కోట్లు ఖర్చు అవుతుందని ఒక ప్రాథమిక అంచనా వచ్చారు. ఇప్పుడు ప్రభుత్వము సరే వరల్డ్ బ్యాంక్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఒక 15,000 కోట్లు రిలీజ్ చేపిస్తున్నారు. ఇంకా మిగిలింది అంచెల వారీగా కూడా రిలీజ్ చేపిస్తారు. మిగిలిన నెక్స్ట్ ఇది కేవలం ఆ 15,000 కోట్లు ఈ ఏడాదికి వాళ్ళు చెప్పింది.
అవును.
సో 4 సంవత్సరాల్లో ఒకవేళ ప్రతి సంవత్సరం 15,000 కోట్లు అనుకున్నా 50,000 కోట్లు వచ్చే అవకాశాలే ఉన్నాయి. సరే, అది అప్ప తర్వాత తెచ్చుకోవాలన్నా ఏం చేస్తారు అన్నది మళ్ళీ కేంద్రం ఏమైనా రాటిఫై చేస్తుందా, ఎంతవరకు సహకరిస్తుంది అన్నది ఇంకా భవిష్యత్తులో తేలుతుంది. కానీ ప్రస్తుతం అయితే పనులు మొదలు పెట్టాలి, టెండర్లు పిలవాలి, ఇవన్నీ ప్రాసెస్ నడవాలి. ఇప్పుడు ఆల్రెడీ చెట్లకు సంబంధించి ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు అన్ని అక్కడ చెట్లు అన్ని కొట్టడము, అన్ని పనులన్నీ మొదలు పెట్టారు.
జంగిల్ క్లియరెన్స్ సంబంధించి.
30 క్లియరెన్స్ స్టార్ట్ అయిపోయింది. అయితే ఎన్డీఏ కూటమి గవర్నమెంట్ తెలుసుకోవాల్సింది ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అవకాశం ఇవ్వకూడదు, అటు పోలవరం విషయంలో కానీ ఇటు రాజధాని విషయంలో కానీ. అప్పుడు అది టెంపరవరీ అని చెప్పి సెక్రటేరియట్ భవనాలు అంటే సెక్రటేరియట్ భవనాలు టెంపరవరీ కాదు, అక్కడ పెట్టడం టెంపరవరీ అని చెప్పి హైదరాబాద్ నుంచి అందులోకి తరలించడం అనే మాటను, అలాగే మిగతా భవనాలు కూడా సత్వరం పూర్తి కాకపోవడము, మెయిన్ సచివాలయం ఏదైతే నిర్మాణం అనుకున్నారో అది ఆలస్యం కావటం వలన అతనికి అవకాశం దొరికి అతను ఎంపీలు అయ్యాడు. అంటే జగన్మోహన్ రెడ్డి అదేదో chandrababu naidu గారి సొంత సచివాలయం అయినట్టు, లేకపోతే ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన సచివాలయం అంటే రాజధాని అని అనుకోని ఆయన మైండ్లో ఫ్రేమ్ చేసుకొని అది వద్దనే వద్దు, మరి అసెంబ్లీ సాక్షాత్ అసెంబ్లీలో ఒప్పుకొని ప్రతిపక్ష నాయకుడిగా అధికారం లేకొస్తూనే అతను ఎందుకు మారిపోయాడు, మూడు రాజధానులనే ఎందుకు పళ్ళ వెతుకున్నాడు అంటే జరిగిన పొరపాటు ఒకటి ఉంది తెలుగుదేశం కూడా. ఇక్కడ రైతులు ఏవైతే భూములు ఇచ్చారో వాళ్ళకు ప్లాట్లు ఇవ్వాలి. ప్లాట్లు ఇస్తే వాళ్ళకి ఏం రైతుంది? ఆ ప్లాట్లో నిర్మాణాలు చేపట్టుకోవచ్చు, ప్లాట్లను అమ్ముకోవచ్చు, కొనుక్కున్న వాళ్ళు కూడా అక్కడ భవనాలు నిర్మించవచ్చు. అంటే షాపింగ్ కాంప్లెక్స్ లో, సినిమా థియేటర్లో, ఆఫీస్ కార్యాలయాలు ప్రైవేటుగా ఏవి వాళ్ళ ప్లానింగ్ ప్రకారం వాళ్ళు కట్టుకోవచ్చు. ఏం చేసిండ్రు? ప్లాట్లు విడగొట్టి ఇదిగో నీ ప్లాట్ ఇది అని చెప్పి వాళ్ళకు రిజిస్ట్రేషన్లు ఆ ప్రభుత్వం చేయలేదు chandrababu naidu. అది ఒక అవకాశం దొరికింది. అదే అలా ఇచ్చి ఉండింటే సీడ్ క్యాపిటల్లో కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి. సో ఆఫీస్ క్వార్టర్, ఈ ఎమ్మెల్యే క్వార్టర్స్, అధికారుల క్వార్టర్స్ అవన్నీ కట్టారు. దాని చుట్టూ ఉన్నటువంటి మొత్తం 33 ఎకరాల్లో ఈ యొక్క రైతులకు ప్లాట్లు ఇచ్చింటే వాళ్ళు ఊరుకుంటారా? ఖచ్చితంగా వాళ్ళు వెంటనే పర్మిషన్ కుదురు ఈ బిల్డింగ్ కట్టుకుంటున్నామని పర్మిషన్ తీసుకునేసి వాళ్ళు అక్కడ నిర్మాణాలు చేపట్టేవాళ్ళు, అని లేదా అమ్మేసుకునేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చేవాళ్ళు, అపార్ట్మెంట్లు కూడా కట్టే అవకాశాలు ఉన్నాయి. అందులో ఒక 33 ఎకరాల్లో ఎక్కడ చూసినా నిర్మాణాలు మన కంటికి కనిపించేవి. అప్పుడు అంత సులభంగా అక్కడి నుంచి కదిలించలేని, అంటే అక్కడ రాజధాని కాదు అని చెప్పలేని పరిస్థితులు వచ్చాయి. అది జరగలేదు, ఇప్పుడు ఇంకా ఇప్పటికీ జరగలేదు. ఇప్పుడు ఇంకా ప్లాట్లు డివైడ్ చేయాలి, ఇంటర్నల్ రోడ్లు వేయాలి, ప్లాట్స్ వాళ్ళకి అప్పగించాలి. వాళ్ళకి ఏ అధికారాలు అమ్ముకునే అధికారాలు అన్ని కల్పించారు గతంలో. ప్లాన్ అయితే ఉంది, పక్కా ప్లాన్. ఇప్పుడేం కొత్తగా ప్లాన్ వేయాల్సిన అవసరం లేదు. chandrababu naidu గారు అప్పుడే ఎక్కడ పార్కులు నిర్మించాలి, ఎక్కడ ఏ భవనాలు కట్టాలని మొత్తం ప్లాన్ కంప్లీట్ గా ఉంది. సో ఇప్పుడు సీడ్ క్యాపిటల్ మీద దృష్టి సారించడం ఒక భాగం అయితే అది చాలా ఇంపార్టెంట్. రెండోది, రైతులకు ప్లాట్లు కేటాయించి ఇంటర్నల్ రోడ్లు వేసి ఎలక్ట్రికల్ అంటే విద్యుత్ సరఫరా ఇవన్నీ ఇవ్వగలిగితే ఇంకా నగరం లేచి కూర్చుంటుంది 33 ఎకరాల్లో. మరి అది జరగాలి కదా. అది మరి దానికి ఏమి అడ్డంకులు ఉన్నాయో మరి మన మిత్రులు తెలిసింటే చెప్పాలి. ఇప్పటి వరకు అలా ఆ దిశగా మాట్లాడలేదు, కేవలం సీడ్ క్యాపిటల్ గురించే మాట్లాడుతున్నారు. రైతులకు ప్లాట్లు ఇచ్చే విషయంలో క్లారిటీ ఇంకా లేదు, ఎప్పుడు ఇస్తారు అన్నది. ఇవ్వాలి అనుకుంటే చెట్లన్నీ పెరిగినాయి, కొట్టేయాలి నిజమే. కొట్టేసిన తర్వాత జంగిల్ క్లియరెన్స్ అయిన తర్వాత మార్కింగ్ వేసి ఇదిగో నీ ప్లాట్ ఇది అని చెప్పేసి అక్కడ అతనికి బోర్డు పెట్టి అతనికి రిజిస్ట్రేషన్ చేపియాలి, ఊరికే కాదు.
అందువలన ఆ ప్రాసెస్ కూడా సమానంగా జరగాలి. జరిగితేనే నగరం కంటికి కనిపిస్తుంది, లేస్తాయి భవనాలన్నీ. ఇవాళ చూశాం కదా, ఒక్క 3 నెలల కాలంలోనే అక్కడ ఉన్నటువంటి భూముల రేట్లు రెండింతలయ్యాయి, విపరీతంగా పెరిగాయి. చుట్టుపక్కల ఉన్నటువంటి భూములన్నీ కూడా వాల్యూ పెరిగింది, రిజిస్ట్రేషన్లు పెరిగాయి. ఇంక మొదలు పెట్టారనుకోండి ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు అభివృద్ధి చెందటంలో మరి ప్రజల దగ్గర అంటే వ్యాపారస్తుల దగ్గరనో, లేకపోతే ఇండస్ట్రీస్ పెట్టే వాళ్ళ దగ్గరనో, లేకపోతే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళ దగ్గరనో డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, లేవని ఎవరేమనటం లేదు. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ మొత్తం వచ్చి అక్కడ పెట్టుబడి పెడతారు, సిద్ధంగా ఉన్నారు పెట్టడానికి.
ఓకే.
కానీ ప్రభుత్వము అడుగులు ముందుకు వేగంగా పడాలి, జాప్యం చేయవద్దు. chandrababu naidu గారి మనస్తత్వం ఏంటంటే ప్రతిదీ ఆలస్యం చేసేటువంటి ఆలోచన అతన్ని. చూద్దాం, ఉండండి, రేపు, ఇలా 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 కొనసాగుతుంది ఆయన పాలన. నేను ఎందుకంటే కళ్ళారా చూసిన వాడిని కాబట్టి చెప్తున్నాను ఆయన మన మెంటాలిటీ ఎలా ఉంది. ఆన్ the spot. అదే రాజశేఖర రెడ్డి ఉన్నారు అనుకోండి, మంచో చెడు ఆన్ the spot decision, వెంటనే ఒకటే 5 నిమిషాలు ఆర్డర్ వస్తుంది బయటికి. ఇక్కడ అలా జరగదు.
మంచో చెడో అన్న దాంట్లోనే సమాధానం లభిస్తుందేమో. ఏ జరిగినా మంచి జరగాలి కాబట్టి కాస్త డెసిషన్ అనేది ఏ విషయంలోనైనా అంటే కరెక్ట్గా ఉండాలంటే కాస్త ఆలోచన కూడా అవసరమే. ఎస్ లక్ష్మణ్ గారు, మీరు అడిగిన విధంగా జరగాలి, ఎందుకంటే 3 monthsలో స్టార్ట్ అవుతుంది, జంగిల్ క్లియరెన్స్ అంతా కంప్లీట్ అయ్యి నిర్మాణ పనులు స్టార్ట్ అవుతాయి అన్నారు కాబట్టి. కిషోర్ గారు, మీకు 2 ప్రశ్నలు.